Welcome to S V News. Nakrekal మండలం తాటికల్లు గ్రామంలోని వృద్ధాప్య ఆశ్రమంలో SVR ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఫౌండేషన్ చైర్మన్ సందినేని వెంకటేశ్వరరావు తల్లి సందినేని జయలక్ష్మి గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంలో సుమారు యాభై మంది వృద్ధులకు భోజనాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో తాటికల్లు గ్రామస్తులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని సేవా కార్యక్రమానికి తోడ్పాటు అందించారు. ఫౌండేషన్ చైర్మన్ సందినేని వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, సమాజానికి సేవ చేయటం మా ఫౌండేషన్ ధ్యేయం. వృద్ధులకు సహాయం చేయటమే కాకుండా పేద విద్యార్థులకు విద్యా సాయం, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు ఆపన్నహస్తం అందించాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలను నిరంతరంగా కొనసాగిస్తాం అని తెలిపారు.
సార్ ఇక్కడ
లోగోలు చెప్పు. లోగోలే
తెస్తారు బాండి, తెస్తారు బాండి.
లోగో కాడ పెట్టా చూడు.
దానం అవుతుంది, దానం.
ధ్యానాన్న పెట్టలే ఎంతసేపు.
హలో, ఇక్కడ ఆశ్రమం కాడ ఉన్నాను. అయిపోయింది వాళ్ళ క్యాంప్ అయిపోయింది. ఇప్పుడు అన్నదానం కార్యక్రమం. వాళ్ళ క్యాంప్ అయిపోయింది.
రానా రాపోయినా పైకి రాపోయిరే.
రండి, ఒక్కొక్కరు రండి. చేపలు కట్టుకో, చేపలు.
సావుకారు నేను అదే అన్నా, నేను అదే అన్నా అనుకున్నా. సావుకారు చేపలు అదే అలవాటు ఉంది.
ఆయన తలకాయలు కావాలి, తలకాయలు తలకాయలు కావాలి ఆయన. మీకు ఏది కావాలంటే మనం చేపలు చేపలు చికెన్ అన్నీ మొత్తం పద్దెనిమిది.
మొత్తం మన
అన్నీ ఉండాలి.
పట్టుకో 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 పట్టుకో.
ఆట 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 ముక్కలు.
ఉమ్.
కృష్ణ ఆధ్వర్యంలో తాటికల్ గ్రామంలో ఉన్న వృద్ధాశ్రమంలో వారి అమ్మగారి జ్ఞాపకార్థం వెంకటేశ్వరరావు గారు, రవీంద్రరావు గారు, రామకృష్ణారావు గారు ముగ్గురు కలిసి కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి అనాథల కోసం భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారు అనేక సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఇవాళ వ్యాపార రీత్యా ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ సొంత గ్రామం కాబట్టి మంగళపల్లి నకిరేకల్ మండలంలో కూడా సేవా కార్యక్రమాలు చేయాలి, ఇలా వృద్ధాశ్రమాలు కాకుండా కూడా ఇంకా నిరుపేదలు ఎవరైనా చదువుకున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వారికి కూడా విద్యాపరంగానే వైద్యపరంగానే ఏ రకంగా ఇబ్బంది వచ్చినా కూడా మా వంతుగా మేము సహకారం చేస్తామని చెప్పి ముందుకు వస్తున్నందుకు వారికి ప్రత్యేకించి అభినందన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి లయన్స్ క్లబ్ వారికి కూడా మరి అదేవిధంగా ఆ కమిటీ సభ్యులందరికీ కూడా, ఎందుకంటే లయన్స్ క్లబ్ వారు కూడా ఈరోజు ఎక్కడెక్కడ ఉన్నటువంటి నిరాశ్రయులందరూ కూడా తీసుకొచ్చి వాళ్ళకి ఆశ్రమం కల్పించి వారికి విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ ఏ రకంగా కూడా ఎక్కడ కూడా వాళ్ళ లయన్స్ క్లబ్ వారు మరి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటూ వారి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా దాతలను సేకరించి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నందుకు వారికి కూడా ప్రత్యేకించి అభినందన ధన్యవాదాలు తెలియజేస్తూ, SVR ఫౌండేషన్ ద్వారా కూడా భవిష్యత్తులో ఇంకా ఈ గ్రామాల్లో చుట్టుపక్కల మారుమూల ప్రాంతాల్లో ఎంతోమంది కూడా నిరాశ్రయాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా విద్యాపరంగా వైద్యపరంగా ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ముందు నడిచి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు తీసుకుపోయి భవిష్యత్తులో వారు ఇంకా ముందుకు సాగాలని చెప్పి వారికి కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పించాలని చెప్పి ప్రత్యేకించి అభినందన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వృద్ధాశ్రమంలో మా అమ్మగారి జ్ఞాపకార్థం ఈరోజు వాళ్ళకి పండ్లు, భోజనం భోజనం సమకూర్చడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తానికి ఎంతో సహకరించిన లయన్స్ క్లబ్ వాళ్ళకు ధన్యవాదములు. ఇందులో పాల్పంచుకున్న గ్రామస్తులకు, ముఖ్యులకు, మీడియా వాళ్ళకు అందరికీ ధన్యవాదములు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తానికి సహకరిస్తానికి గ్రామ పెద్దలు అందరూ సహకరించాలి. స్కూలు పిల్లలకు కానీ, పేద అనాథ పిల్లలకు కానీ ఇలాంటి ఏమన్నా చిన్న చిన్న భవిష్యత్తులో చాలా కార్యక్రమాలు చేస్తానికి మేము ముందుకు వస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా సేవను సద్వినియోగం చేసుకోవాలని మనవి.